ప్రెస్ మీట్లో ఈ మెగా లోక్ అదాలత్ ప్రోగ్రాం గురించి ఆ కనెక్షన్లో మీ ముందు నేను ఉన్నాను. ఇది బేసిక్గా ఏంటంటే 12 ఏప్రిల్ 2014 సుప్రీంకోర్టు ఆదేశానుసార ప్రకారం సెకండ్ నేషనల్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయాల్సిన డేట్ ఫిక్స్ అయిన డేట్ అది. కాకపోతే కొన్ని రీజన్స్ మీద, కొన్ని స్టేట్స్ రిప్రజెంటేషన్స్ మీద ఆనరబుల్ సుప్రీంకోర్టు ఆ సెకండ్ నేషనల్ లోక్ అదాలత్ అనే దాన్ని పోస్ట్పోన్ చేసింది. డేట్ తర్వాత చెప్తాను అని అన్నారు. At the same time arrangements అన్నీ కూడా చేసుకొని ఉంటారు కాబట్టి ఇది కేసెస్ పార్టీస్తో ఇంటరాక్షన్ చేసి కేసులు ఐడెంటిఫై చేసుకొని లోక్ అదాలత్కి ఏం పంపాలనేసి ఇటు పబ్లిక్, ఇటు పోలీస్ అఫీషియల్స్తోనూ, అట్లాగే బ్యాంకు, ఇన్సూరెన్స్ కంపెనీ వీళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి కేసులు ఐడెంటిఫై చేసి ఈ సెకండ్ నేషనల్ లోక్ అదాలత్ కోసం అనేసి రెఫర్ చేసి ఉంటారు. కాబట్టి వాళ్ళని అప్సెట్ చేయకుండా ఉండటాని కోసం అనేసి స్టేట్స్కే డిస్క్రిప్షన్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అట్లాగే ఇప్పుడు మన honourable chief justice of AP వారు 12వ తారీఖు నాడు మెగా లోక్ అదాలత్ కండక్ట్ చేయమని చెప్పారు. మన విశాఖపట్నానికి వచ్చేటకల్లే మన ఫస్ట్ నేషనల్ లోక్ అదాలత్ 23/11 కదండి, 23 నవంబరు 2013లో జరిగింది ఫస్ట్ టైం అది.
23.
అట్లా మొత్తం నేషన్ వైడ్గా ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం అనేది ఈ లోక్ అదాలత్ అనేది. దాని ప్రకారంగా మన వైజాగ్లో కూడా ప్రాపర్ ప్లస్ హెడ్ క్వార్టర్స్, మఫ్యూజల్ ఏరియాస్ అన్నిట్లో కూడా benches, number of benches constitute చేసి మనము 3618 కేసులు డిస్పోజ్ ఆఫ్ చేయటం జరిగింది. అందులో దాదాపుగా పార్టీస్కి మానిటరింగ్గా రిలీఫ్ ఇచ్చింది దాదాపు 12 కోట్లు. మాకు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ చెప్పిన ప్రకారంగా మన విశాఖపట్నం డిస్ట్రిక్టు స్టేట్లో 4th పొజిషన్కి రావడం అనేది మేము చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. దానికి సహకరించినటువంటి పార్టీలు ప్లస్ మన విశాఖ జిల్లా ప్రజలు, అట్లాగే ప్రెస్, ప్రింట్ మీడియా వీళ్ళ యొక్క ప్రోద్బలంతోనే మేము ఈ రిజల్ట్ అచీవ్ చేయగలిగాం. అట్లాగే ఈ మెగా లోక్ అదాలత్ కూడా ఇదే సపోర్టు ఇదే మాకు వస్తుందని మేము ఆశిస్తూ ఈ వచ్చే మెగా లోక్ అదాలత్కి మేము దాదాపుగా 2000 కేసెస్ సివిల్ సైడు, అంటే అది మెట్రో మోటార్ యాక్సిడెంట్స్ క్లెయిమ్స్లో దెబ్బలు తగిలిన వాళ్ళకి, లేకపోతే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కాంపన్సేషన్ అమౌంట్స్ డిసైడ్ చేయటం కేసెస్లో కూడా, అట్లాగే బ్యాంకు సంబంధించి, అలాగే ఇన్సూరెన్స్ కంపెనీసు, అలాగే సివిల్ సైడ్ ఇద్దరి మధ్య ఉన్నటువంటి వాటికి ప్రాపర్టీ తగాదాలు, అట్లాగే మ్యాట్రిమోనియల్ మ్యాటర్స్, డిఫరెన్సెస్, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి తగాదాలు, వీటన్నిటినీ ఒక దాదాపుగా 2000 కేసులు మేము ఐడెంటిఫై చేసాం. అట్లాగే దానిలో ఇవి కూడా ఉన్నాయి, క్రిమినల్ కేసెస్ కూడా. ఇట్లా క్షణికావేశంతో కొట్టుకొని కోర్టులకు వచ్చిన కేసులు తక్కువ చేసుకుంటానికి, ఎమ్మడే కోర్టు నుంచి వెళ్ళిపోవటానికి పార్టీలకి ఫెసిలిటేట్ చేస్తున్నాము. అందుకని ఒక కోర్టుకి రాని కేసులు ఒక దాదాపుగా 1600 మ్యాటర్లు మేము అవి కూడా ఐడెంటిఫై చేసాం. అవి మెయిన్గా బ్యాంకుకు సంబంధించినవి, బిఎస్ఎన్ఎల్కి సంబంధించి. వీటిని మేము రేపు మెగా లోక్ అదాలత్లో తీసుకోబోతున్నాము.